జరిగిపోయిన వారమంతయు నాయన నీ రెక్కల చాటున ఈ సర్వసృష్టిని మమ్మలను భద్రపరిచి ఆరోగ్యమిచ్చి ఆయుష్ ఇచ్చి మా ప్రభ సకల గండముల నుంచి తప్పించి మా ప్రభ అయ్యా అయ్యా విశ్రాంతి దిన కోడికలోకి నడిపించిన నాదుడా నీకు స్తోత్రములు తండ్రి. ఇదిగో మా ప్రభ నాయన ఆరు దినములు ఈ సర్వ సృష్టిని చేసి ఏడవ దినమందు విశ్రాంతి తీసుకున్న దేవా, ఈ విశ్రాంతి దినమందు నీకు మహిమ కలుగులాగున సంఘమును మా ప్రభ ప్రవేశపెట్టిన దేవా నీకు స్తోత్రములు. నాయన ఈ ఆరాధన కూడిక యావత్తు నీకు మహిమకరముగా ఉంచండి మా ప్రభ. నాయన ఈ దినమందు దిగివచ్చి ప్రతి ఒక్కరిని దీవించండి. అలాగే మా దేశాన్ని, అలాగే మా రాష్ట్రాన్ని, మా అధికారులైన వారిని, మా నాయకులైన వారిని, అలాగే మా గ్రామంలో ఉన్న వారిని, అనేక కులములు మతముల వారిని, చిన్నలు పెద్దలు వృద్ధులు అందరినీ దీవించి మంచి ఆరోగ్యం ఇచ్చి నాయన నాయన భద్రపరచుమని బ్రతిమాలు కొనుచున్నాను తండ్రి. ఈ ఆపదలు, ఏ విధమైన నష్టములు, ప్రమాదములు, వాతావరణంలో కలుగుచున్న మార్పుల నుంచి నాయన నాయన ఆదుకొని ఆరోగ్యమిచ్చి ఆయుష్ ఇచ్చి భద్రపరచమని బ్రతిమాలు కొనుచున్నాను తండ్రి. నాయన విశ్రాంతి దిన కోడికలోనికి తండ్రివిగాను కుమారుడుగాను పరిశుద్ధాత్మదేవుడుగాను దిగి వచ్చిన దేవానికి స్తోత్రములు. మా తండ్రి గారితో, పరిశుద్ధులతో, దేవదూతలతో, ఇరవై నలుగురు పెద్దలతో, నాలుగు ముఖముల స్థుతితో, అనంజలతో, పరలోక భూలోక భక్తులతో దిగి వచ్చిన వాడా నీకే స్తోత్రములు తండ్రి. కూడక నాయన నాయన ఆరంభ ప్రార్థన మొదలుకొని చివరి వరకు నీకు సమర్పణ చేస్తున్నాను. ఆదరణకర్త మీరు దిగిరండి, ఆశీర్వదించండి. మాట్లాడునది నేను చెప్పిన వాడా మీరు మాట్లాడమని వేడుకొనుచున్నాను మా తండ్రి. సంఘవధువు ఎడల మా ప్రభ నీ స్వరం వినిపించి నీ రెండవ రాకడ సిద్ధపాటు అందచేయమని వేడుకొనుచున్నాను. మా చుట్టూను ఆలయం చుట్టూను నీ కాపుదల కంచ గాజు మాటించి అంధకార శక్తులు లయపరిచి నాయన నాయన ఇదిగో బిడ్డలనేకులను మా ప్రభ దీవించి ఏర్పాటులో కనపరచుమని బ్రతిమాలు కొనుచున్నాను. ఆరంభ ప్రార్థన నాయన నాయన, అలాగే మా ప్రభ ఆరాధన, అలాగే మా ప్రభ వాక్య పరిచర్య, నూనె వేయటము నాయన దీవెన, ఈ అన్నిటిలో మీరుగా ఉండి దీవించి మా ప్రభ అయ్యా అయ్యా బిడ్డలను ఆదుకోమని వేడుకొనుచున్నాను మా తండ్రి. మంచి గొర్రెల కాపరి, మంద కాపరి నాయన నాయన ఈ మంద చుట్టూ మీరుగా ఉండి మా ప్రభ నీ రాకడకు సిద్ధపరచమని వేడుకొనుచున్నాను తండ్రి తండ్రి. అలాగే మా ప్రభ చేరవలసిన వారు నేడు చేరిన ఎడల క్షేమం అని చెప్పినావు. చేరవలసిన వారినంతే నీ క్షే చేర్చి క్షేమంలో ఉంచి ఉగ్రత తప్పించండి నాయన నాయన. ఈ కోడిక ఆరంభ ప్రార్థన నుంచి ముగింపు వరకు దీవించండి. చిన్నలైన వారు, పెద్దలైన వారు, వృద్ధులైన వారు, యవనస్తులను పేరు పేరుగా దీవించండి. ఏ వాక్య వర్తమానమైతే మా ప్రభ ఈ దినమందు మీరు బోధించనై ఉన్నారో నీ సేవకులను నాయన మరుగుపరిచి మీరు కనపడి సువార్త వినిపించి వారానికి తగిన వర్తమానం అందచేయమని బ్రతిమాలు కొనుచున్నాము. త్వరగా రానున్న యేసు మీరు త్వరగా రమ్మని వేడుకొనుచున్నాం తండ్రి. తండ్రి మీరు వచ్చుచున్న వేళ ఉన్నది గనక మా ప్రభ అయ్యా అయ్యా పెళ్లి కుమారుని ఎదుర్కొనటానికి బుద్ధి కలిగిన వారు ఏ విధంగా అయితే సిద్ధపడి నాయన పెళ్లి కుమారుడు వస్తున్నాడు అన్నో మాట వినగానే వారు సిద్ధను సవరించుకుని దీటి వెలిగించుకుని పెళ్లి కుమారునితో కూడా వెలిగి వెళ్ళినట్టు మత్తయి సువార్తలో చెప్పినావు. అలాగే పెళ్లి కుమారుడుగా మధ్యాకాశానికి రానయ్యున్నావు గనుక వధువుగా సిద్ధపరిచి అనేకులను మా ప్రభ కాపాడండి. ఈ దీవెన మమ్మల్ని దీవించండి. అలాగే మా గ్రామంలోన ప్రతి బిడ్డను పేరు పేరున ఆశీర్వదించండి. నాయన నాయన ఎండ తీవ్రత నుంచి పిల్లలను పెద్దలను కాపాడండి. పనికి వెళ్ళే వాళ్ళు మా ప్రభ ఇంటిలో ఉన్న వాళ్ళు నాయన, అలాగే ఉద్యోగస్తులు, నిరుద్యోగస్తులు, వ్యాపారస్తులు అందరినీ పేరు పేరున దీవించమని, కొడుక యావత్తు నీకు మహిమకరముగా ఉంచమని, త్వరగా మేఘములపై వచ్చుచున్న యేసువారి ఘనమైన నామములో వేడుకొంచున్న మా పరమ తండ్రి, ఆమేన్.